శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఉదయము 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మీకు మెలకువ వస్తోందా? మీరు ప్రతిరోజు కూడా ఉదయము 5 గంటలలోనే నిద్రలేస్తూ ఉన్నట్లయితే ఇటువంటి వ్యక్తుల గురించి మన శాస్త్రాలలో కొన్ని రహస్యమైన విషయాలను చెప్పారు. వీటిని మీరు ఖచ్చితంగా తెలుసుకుని తీరవలసిందే. ఉదయము 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మెలకువ రావడము సాధారణమైన విషయం కాదు. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది మీకు భగవంతుడు ఇస్తున్న ఒక సంకేతము. ఇది కేవలము ఒక అలవాటు అని భావించినట్లయితే మాత్రము మీరు చాలా పొరపాటు చేస్తున్నట్లే. ఇది కేవలము అలవాటు మాత్రమే కాదు, దీని వెనుక ఒక పెద్ద రహస్యమే ఉంది. మీ జీవితంలో కలుగుతున్న మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. కొంతమందికి మాత్రము ఎవ్వరూ లేపకుండానే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. శాస్త్రాల ప్రకారము ఇది భగవంతుడు సంకేతము. అయితే ఇటువంటి సంకేతం కేవలము కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. ఇటువంటి సంకేతాలు కలగడము వెనుక అసలు కారణం ఏమిటో మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఉదయము 3 గంటల నుండి 5 గంటల మధ్య సమయము ఎంతో శక్తివంతమైనది. దీనిని మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తము అని అంటారు. అలాగే కొంతమంది అమృతకాలము అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సమయంలో నిద్ర లేచిన వారు వెంటనే దేవుడి చిత్రపటాన్ని చూస్తే దైవానుగ్రహం వారికి తప్పకుండా కలుగుతుంది. నిద్ర లేవగానే లక్ష్మీదేవి ఫోటోను చూస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఎవరైనా సరే ముందుగా నిద్ర లేవగానే తమ చేతులను తాము చూసుకోవాలి. ఆ తర్వాత భగవంతుడి ఫోటోని చూడాలి. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటోను చూసినట్లయితే సకల శుభాలు కూడా కలుగుతాయి. అనుకోకుండా ఈ బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రము మీ జీవితంలో ఒక పెద్ద మార్పు చోటు చేసుకోబోతుంది అని దాని అర్థము. ఉదయము 3 గంటల నుండి 5 గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఈ విశ్వంలో తిరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రము ముఖ్యంగా మీరు కొన్ని పనులను ఖచ్చితంగా చెయ్యాలి అని హిందూ పురాణాలలో చెప్పబడింది. హిందూ పురాణాల ప్రకారము ఉదయం నిద్ర లేచిన వెంటనే మొట్టమొదటిగా చేయాల్సిన పని మన అరచేతులను చూసుకోవడము. మన అరచేతులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి నిద్ర లేవగానే అరచేతులను చూస్తూ ఒక మంత్రాన్ని ఖచ్చితంగా జపించుకోవాలి. ఆ మంత్రం ఏమిటి అంటే, కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవిందః ప్రభాతే కరదర్శనః.
ఉదయము 3 గంటల నుండి 5 గంటల మధ్యలో లేచేవారు ఈ మంత్రాన్ని మనసులో జపిస్తే మీకు సమస్త దేవీ దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ కూడా ఉంటాయి. ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో దేవతలను పూజించడం వలన కోరిన కోరికలు అన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ సమయంలో దేవతలు అందరూ కూడా భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో ఇంట్లో పూజా గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించినా సరే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని కూడా మీరు పొందవచ్చు. ఉదయము ఈ సమయంలో పూజ చెయ్యలేని వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యఫలం మీకు సిద్ధిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో కనుక తులసి మొక్క ఉన్నట్లయితే బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే లేవగానే స్నానం చేసి తులసి మొక్కకు నమస్కరిస్తేనే చాలు, lakshmi kataksham కలిగి మీ జాతకంలో ధనరేఖ మెరుగుపడుతుంది. దీనితో మీరు త్వరలోనే కుబేరులు అయ్యే అవకాశాలు అనేవి ఏర్పడతాయి. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు ఉదయం 5 గంటల లోపు గాయత్రి మంత్రాన్ని జపించినట్లయితే మంచి విద్యాబుద్ధులు వారికి ప్రాప్తిస్తాయి. చదువులో ఎల్లప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారు. విద్యలో ఎటువంటి అడ్డంకులు కూడా లేకుండా ఉంటాయి. కాబట్టి ఎవరికైతే ఈ సమయంలో మెలకువ వస్తుందో రాబోయే జీవితంలో కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు రాబోతున్నాయి అనడానికి ఇది సంకేతము. ప్రాచీన కాలంలో అగస్త్య మహర్షి ఈ సమయంలోనే లేచేవారట. ఎంతో మంది మునులు మరియు మహర్షులు ఈ సమయంలోనే నిద్రలేచి జపం చేసుకునేవారు. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటారో వాళ్ళు క్రమశిక్షణని పాటిస్తారు. వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా రావు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ప్రశాంతమైన జీవితాన్ని వారు జీవిస్తారు. నిజాయితీగా బ్రతుకుతారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు ఉండవు. ఎప్పుడూ కూడా పాజిటివ్ ఆలోచనలే వస్తాయి. తెలివైన వ్యక్తులు వీరు. సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారు. తమ భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా ఉంటారు. ఒకవేళ మీలో కూడా ఈ గుణాలన్నీ ఉన్నట్లయితే మీకు కూడా ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలోనే మెలకువ వస్తుంది. ఏ ఇల్లాలు అయితే సూర్యోదయానికన్నా ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇటువంటి ఇళ్లలో కష్టాలు ఉండవు. ఎల్లప్పుడూ కూడా ఆ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తుంది. సూర్యోదయానికన్నా ముందే లేచే వ్యక్తికి సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడూ కూడా ఉంటాయి. సూర్యుడు మొదటి కిరణం ఏ మనుషులనైతే తాకుతుందో ఆ మనుషుల జీవితంలో అడుగడుగునా కూడా అదృష్టమే ఉంటుంది. మన వేదాలలో సూర్యకిరణాలను కామధేనువుతో పోల్చారు. ఎలాగైతే కామధేనువు ప్రతి కోరికను కూడా నెరవేరుస్తుందో అదేవిధంగా సూర్యకిరణాలు కూడా మనుషులలో అదృష్టాన్ని నింపి తమ లక్ష్యాన్ని చేరుకునేలాగా చేస్తాయి. బ్రహ్మ ముహూర్తానికి సంబంధించిన రామాయణంలో ఒక కథ కూడా ఉంది. ఆంజనేయ స్వామి బ్రహ్మ ముహూర్తంలోనే సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్ళారట. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలనే పొందవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో పూజ చెయ్యలేని వారు ఉదయము 10 గంటలలోపు పూజ పూర్తి చేసినా కూడా మంచిదే. పురాణాల ప్రకారము శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివ పార్వతుల ఆశీర్వాదాలను పొందాలి అని అనుకునేవారు సాయంత్రం 7 గంటలలోపు ఖచ్చితంగా ఇంట్లో పూజను చేసుకోవాలి. సాయంకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. నిద్ర లేచిన తర్వాత మంచం మీద నుంచి కాలు కిందకు పెట్టే ముందు భూమాతకు నమస్కరించుకోవాలి. ఎందుకంటే మనం చేసే పాపాలు అన్నింటినీ కూడా భూదేవే కదా మోస్తోంది. కనుక ఉదయం నిద్ర లేచిన వెంటనే భూదేవికి నమస్కరించి మన కాళ్లను కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజు కూడా చేయడం వలన మీ జీవితంలో ఏ కష్టాలు కూడా లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో దివ్య శక్తులు అత్యంత శక్తివంతంగా ఉంటాయి. మన జీవిత పరమార్థం గురించి కూడా ఎన్నో సంకేతాలను ఈ దివ్య శక్తులు మనకు అందిస్తాయి. నిద్ర లేవగానే ఎదుట వాళ్ళ పాదాలను మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చూడకూడదు. అలా చేస్తే మాత్రము వారికి ఉన్న దౌర్భాగ్యం మొత్తము మీకు చుట్టుకున్నట్లే. మీకు కూడా ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మెలకువ వస్తూ ఉన్నట్లయితే మీరు తప్పకుండా తొందరలోనే రాజయోగాన్ని పొందుతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.